నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఈ తేదీ నుండి అప్లికేషన్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ తేదీ నుండి కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వెబ్సైట్తో పాటు ఎలా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ప్రూఫ్తో అయితే చూపిస్తానండి. సో గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. చంద్రబాబు నాయుడు రాగానే ఇక ఏదైతే మనకు పెన్షన్లు ఉన్నాయో ఆ పథకాన్ని NTR Bharosa pension scheme కింద అయితే మార్చారనమాట. సో కొత్త పెన్షన్లకు సంబంధించి లైన్ క్లియర్ అండి. అక్టోబర్ నుంచి దరఖాస్తు స్వీకరణ, 2 లక్షల బోగస్ పింఛన్ల పైన ప్రభుత్వం దృష్టి పెట్టింది. రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అయితే అవకాశం అయితే ఇచ్చింది. ఇక ఇన్డెప్త్ గా వెళ్ళి ఆ వివరాలు ఏంటనేది చూద్దామండి. ఇక్కడ మొత్తానికి అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది అనమాట. ఆ రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే మంజూరుకు ప్రభుత్వం అయితే లైన్ క్లియర్ చేసిందనమాట, అంటే ఇస్తుందన్నమాట. రాష్ట్రంలో 65.31 లక్షల పైగా సామాజిక భద్రత పెన్షన్లు ఉండగా తాజాగా మరికొందరు కూడా అర్హుల పింఛన్ అయితే ఏదైతే మంజూరు చేయాలని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందండి. దీంతో ప్రస్తుతం ఉన్న పింఛన్లో కొన్నింటిని అయితే ఏదైతే అనర్హులుగా ఉన్నారో వారి అన్నింటినీ బోగస్ పింఛన్లు కూడా గుర్తించి తొలగించేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే మొదలుపెట్టిందండి. సో దీనికి సంబంధించి సచివాలయ వారిని అందిన ఫిర్యాదులతో పాటు ఇతర దాదాపు 2 లక్షల పైగా పింఛన్లకు సంబంధించి బోగస్ అయితే ఉన్నాయన్నమాట. వాటన్నిటిని కూలంకషంగా పరిశీలించి క్షేత్రస్థాయిలో రీసర్వే చేసి బోగస్ లబ్ధిదారులను అందరినీ కూడా ఏరివేస్తారనమాట. నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇవి 2 లక్షల పింఛన్లు అయితే క్యాన్సిల్ చేస్తున్నారు. ఇక అదే సమయంలో అర్హత ఉన్న ఇప్పటివరకు పింఛన్కు నోచుకునే వారికి కూడా ఒక ప్రభుత్వం అయితే ఉపశమనం కలిగించే అంశం అంట నిర్ణయం తీసుకుంది. సో ప్రభుత్వం అంటే పూర్తి స్థాయిలో అనర్హులుగా ఏదైతే ఉన్నారో కొంతమంది పింఛన్లు కూడా రద్దు చేస్తున్నట్లు పలు ఫిర్యాదులు గ్రీవెన్స్ అందాయి అనమాట. సో దీంట్లో భాగంగా రీసర్వే ద్వారా ఇప్పటికే వారందరినీ వర్తమానం అయితే అందిందనమాట. ఎవరిని తొలగిస్తున్నాం ఏంటి అనేది. ఇప్పుడు కొత్తగా పింఛన్ల కోసం టీడీపీ ప్రజా వేదికతో మంత్రి నారా లోకేష్ నిర్వహించిన ప్రజా దర్బార్లో అనేక వినతులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మనకు అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్ల దరఖాస్తు అయితే అవకాశం అయితే కల్పించారనమాట. అంటే ఆ వచ్చే నెలలో మనకు అక్టోబర్, ఈ నెల సెప్టెంబర్ కాబట్టి మనకు వచ్చే నెల పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరికీ లైన్ క్రియేట్ చేశారనమాట. వెబ్సైట్లో మనం అయితే అందుబాటులో ఉంది కాబట్టి అందులో అయితే అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించి సచివాలయాల వారిగా దరఖాస్తు చేసుకునేటువంటి విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా అర్హులందరికీ పింఛన్లు అందించేలా ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఇందులో వికలాంగులకు అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కూడా కొత్త పింఛన్లు మంజూరు కానున్నాయి. అక్టోబర్లో దరఖాస్తు స్వీకరించి 60 రోజుల్లోనే కొత్త పింఛన్లు, అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అంటే 60 రోజులు కాబట్టి డిసెంబర్ లేదంటే కొత్త సంవత్సరం పండుగ కానుకగా అయితే అందిస్తున్నారు. మరొక అంశం అయితే చూద్దామండి, క్లియర్గా చూడండి. ఎందుకంటే రేషన్ కార్డులో మార్పులు అయితే చేర్పులకు అవకాశం కూడా ఇచ్చారు కాబట్టి ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు ప్రభుత్వం వేలాదిగా వినతులు కూడా వచ్చాయి, మాకు లేవని చెప్పేసి చాలా మంది దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి. ఇందులో ప్రధానంగా ఇంతవరకు ప్రభుత్వం అయితే ఇంకొక మార్పులు చేర్పుల కోసం వేలాదిగా అర్జీలు అందడంతో ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకుంది. త్వరలోనే రేషన్ కార్డులో ఏదైతే తప్పులు ఉన్నాయో, మిస్టేక్స్ ఉన్నాయో చేర్పులు మార్పులకు అవకాశం అయితే కల్పించింది అనమాట. సచివాలయంలోనే కార్డులోనే మార్పులు అయితే చేసుకునే వెసులుబాటు అయితే తీసుకురానుంది అనమాట. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. లైక్ చేయడం తప్పకుండా అందరూ కూడా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది చాలా మంది.